గ్రామాల్లో 1.5 లక్షలు, పట్టణాల్లో 2 లక్షలు. కేబినెట్ సబ్ కమిటీ ముందుకు ప్రతిపాదనలు, పరిగణలోకి సక్సేనా కమిటీ సిఫార్సులు, ప్రజాప్రతినిధుల నుంచి సలహాల సేకరణ, విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం చర్చ అంటూ ఇక ఆ లోపు ఆదాయం ఉన్న వారికే తెల్ల రేషన్ కార్డులు అంటూ 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు, ఇది 1.5 లక్షనేమో ఇక్కడ గ్రామాలలో ఉన్న రైతులకు, అంటే ఎవరికైతే పేదలు ఉంటారో వాళ్ళకి. హైదరాబాద్కు వస్తే 2 లక్షల రూపాయలు అంటే వార్షిక ఆదాయం అన్నట్టు. ఇది సంవత్సరానికి ఇంతకంటే ఎక్కువ ఉండకూడదు. సంవత్సరానికి ఇంతకంటే ఎక్కువ ఉంటే ఇయర్ అనమాట. అంటే ఒక 7,000 లోపల జీతం ఉండాలి నెలకి. ఇగో వీళ్ళు చెప్పిన దాని ప్రకారం చూడండి, రేషన్ కార్డులు రావాలంటే మనకు నెలకు 7,000 రూపాయలు ఉండాలి అంతే. సారీ, 1.5 లక్షలు కదా, లెక్కేద్దాం మనం. వీళ్ళు చెప్పిన దాని ప్రకారము ఇగో మనకు రేషన్ కార్డు రావాలంటే రేషన్ కార్డు కొత్త అర్హులు ఎవరు అంటే ఇక్కడ వీళ్ళు చెప్పిన దాని ప్రకారము ఇగో 1.5 లక్షలు, 1.5 లాక్ ఉండాలి. 1,50,000 రూపాయలు పర్ యానం అంటే ప్రతి సంవత్సరం మనకు సంవత్సరం ఇన్కమ్ ఇంత ఉండాలట, 1,50,000. ఇప్పుడు 1,50,000 రూపాయలని 12 నెలలతో భాగిస్తే మన జీతం నెలకు 12,500 రూపాయల కంటే ఎక్కువ ఉంటే మనకు రేషన్ కార్డు రాదు అని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మంత్రివర్గ ఉపసంఘం అంటే డిసిషన్ తీసుకోలేదు ఇంకా, ఇది సూచన, ఇది జరిగేటట్టు సిఫార్సు ఇట్లా జరుగుతా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో 12,500 రూపాయల కంటే ఎక్కువ ఆదాయం ఉండొద్దు. ఇది గ్రామాలలో ఒకసారి గమనించండి, గ్రామాలలో ఇంతకంటే ఎక్కువ ఆదాయం ఉంటే రేషన్ కార్డు రాదు అని చెప్తా ఉన్నారు. సో ఈ ఇన్కమ్ మరి నేనేం అడుగుతానంటే పాపం ఎక్కడ పనిచేసినా కూడా ఏ చిన్న కంపెనీల్లో సరే, ఆ ఊర్లలోనో ఆ గ్రామాల చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ ఫ్యాక్టరీలో లేకపోతే ఇంకా ఏదైనా జీతం ఉంటేనో నెలకు 12,000 లేకుండా ఎవరన్నా పనిచేస్తున్నారు అనేది నా డౌట్ ఫస్ట్. ఎందుకంటే సరే 12,500 అంటే రోజుకి ఎంత రోజు చూద్దాం, దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇగో 416 రూపాయలు పర్ డే ఎవరైతే సంపాదిస్తారో వాళ్ళ వరకే రేషన్ కార్డు వస్తుందట. కానీ 418 రూపాయలు సంపాదించిన వాళ్ళకు కూడా రేషన్ కార్డు రాదు అని చెప్పడానికి ఈ కమిటీ చేసినటువంటి సిఫార్సు ఇది ఒకటి. అదే హైదరాబాద్కి వస్తే ఇక్కడ చూడండి 2 లక్షల రూపాయలట. 2 లక్షల రూపాయలు అంటే ఇవి ఎంత చూడండి, 2 లక్షల రూపాయలు డివైడెడ్ బై 12 అంటే 16,666 రూపాయలు ఎవరైతే సంపాదిస్తారో హైదరాబాద్ లో ఇక్కడ వరకే వీళ్ళకి మాత్రమే హైదరాబాద్ కానీ పట్టణాలలో రేషన్ కార్డు అర్హులు. ఇంతకంటే ఎక్కువ సార్ నాకు 17,000 వచ్చింది, 18,000 వస్తుంది, నా అకౌంట్ లో పడుతుంది అంటే ఇక రానట్టే అని అనుకోవాలి వీళ్ళు చెప్పేదాని ప్రకారం. రేషన్ కార్డుకు ఎవరు అర్హులు? ఇగో 1,50,000 రూపాయలు పర్ యానం అంటే సంవత్సరానికి సంపాదించే ఒక వ్యక్తికి 12,500 రూపాయలు నెలకు అవుతుంది కాబట్టి వాళ్ళకి మాత్రమే వస్తది, అంత లోపు ఉన్న వాళ్ళకే వస్తది. అంటే ఆ 10,000లకు, 5,000లకు, 6,000లకు మాత్రమే వస్తది. అంటే బిలో పావర్టీ లైన్ ని డిసైడ్ చేస్తా ఉన్నారు. గతంలో ఇది 1,00,000 రూపాయల కిందనే ఉంటుండే, గతంలో ఇది గ్రామాలలో 1,00,000 రూపాయలు ఉంటుండే. 1,00,000 రూపాయల లోపల ఉన్న వాళ్ళు మాత్రమే వీళ్ళు రేషన్ కార్డుకు అర్హులు అనేది ఉంటుండే. ఇలా లక్షల వరకు పెంచిండ్రు. సో లక్షల వరకు పెంచడం కరెక్టా, మరి అలా 2 లక్షలకు పెంచడం కరెక్టా అనేది ఇంకా సూచనలు వస్తా ఉన్నాయి. బట్ వాళ్ళు చేసిన సిఫార్సుల ప్రకారం ఇది. అయితే ఇక్కడ చూడండి, హైదరాబాద్ కు సంబంధించి 16,666 రూపాయలు సంవత్సర నెలకు కనుక సంపాదిస్తే రేషన్ కార్డుకి అర్హులు. అంతవరకే, దాని అంతకంటే ఎక్కువ వచ్చిన వాళ్లకు రేషన్ కార్డు రాదు అని చెప్పడానికి వీళ్ళు ఇక్కడ ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో ఆ కమిటీ చేసినటువంటి సిఫార్సులు ఏవైతే ఉన్నాయో ఆ కమిటీ చేసిన సిఫార్సులను మరి కేబినెట్ సబ్ కమిటీ ఎట్లా తీసుకున్నది ఏందనేది చూద్దాం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ లెక్క మనకు అర్థం కావాలి. 12,500 కంటే ఎక్కువ ఉందా లేదా మన జీతం, దాన్ని బట్టి మనకు రేషన్ కార్డు వస్తుందా రాదా అనేది క్లారిటీ. అయితే ఇది అఫీషియల్ ఇన్కమా, అన్అఫీషియల్ ఇన్కమా, లేకపోతే మన అకౌంట్ లో పడే ఇన్కమా, లేదంటే మన వ్యవసాయం ద్వారా వచ్చే ఇన్కమా, అది కూడా క్లారిటీ ఉంటుంది. ఒకసారి చూద్దాం. రేషన్ కార్డుకు ఎవరు అర్హులో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అందరం కూడా వెయిట్ చేస్తా ఉన్నాం. రుణమాఫీ జరగాలంటే కూడా రేషన్ కార్డుకి లింక్ పెట్టిర్రు. మొన్నదాకా ఆరోగ్యశ్రీకి కూడా రేషన్ కార్డుకి లింక్ ఉంటే ఇలా రేషన్ కార్డుకి లింక్ తీసేసిర్రు. అయితే ఇక్కడ 16,000 కంటే ఎక్కువ సంపాదించే హైదరాబాద్ వాసి మరి రేషన్ కార్డుకు అర్హుడు కాదా అంటే కాదని చెప్తా ఉన్నది. ఇగో ఈ వార్త. ఇగో ఆ లోపు ఆదాయం ఉన్న వారికే తెల్ల రేషన్ కార్డులు, కేబినెట్ సబ్ కమిటీ ముందుకు ప్రతిపాదనలు. ఇవి ప్రతిపాదనలు మాత్రమే, ఫైనల్ కాదు. నేనేం భయపెట్టట్లేదు, వాళ్ళు చెప్పినటువంటి మాటలు మీకు ఇన్ఫార్మ్ చేస్తా ఉన్నా. సో తర్వాత అది ఏమైనా మార్పులు చేర్పులు జరగవచ్చు. పరిగణలోకి సక్సేనా కమిటీ సిఫార్సులు, ప్రజాప్రతినిధుల నుంచి సలహాల సేకరణ, విధి విధానాలపై మంత్రివర్గం ఉపసంఘం చర్చ అంటూ ఇగో రాష్ట్రంలో అర్హులందరికీ కొత్తగా తెల్ల రేషన్ కార్డులను మంజూరు చేయాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకుంది. సెక్రటేరియట్ లో శనివారం మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయింది. గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 1.5 లక్షలు, గ్రామీణ ప్రాంతాలలో 1.5 లక్షలు అంటే 3.5 ఎకరాల మాగాని గాని 7.5 ఎకరాల శనక భూమి గాని కలిగిన వారిని ఎంపిక చేయాలని చెప్తా ఉన్నారు. అంటే మనకు పంటలు పండే భూమి 3.5 ఎకరాలు ఉన్నా, లేదంటే 7.5 ఎకరాలు కనుక శెలక గాని ఉంటే, శెలక భూమి గాని ఉంటే వాళ్ళు మాత్రం ఆ రూల్ అక్కడ వరకే, అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కాదని చెప్పడానికి వార్త. ఇక్కడనేమో గ్రామాలల్లో వార్షిక ఆదాయం అంటే ఒకవేళ వాళ్ళకు ఏదన్నా జీతం చేస్తే వాళ్ళకు వచ్చే ఆదాయం 12,500 కంటే ఎక్కువ ఉండొద్దు. అట్లే 3.5 ఎకరాల కంటే ఎక్కువ ఎవరికైతే ఉంటుందో ఒక్కరి పేరు మీద, ఆ ఇంటి కుటుంబ పెద్ద పేరు మీద, సో 3.5 ఎకరాల కంటే ఎక్కువ మాగాని కనుక ఉంటే ఆయన కూడా రాదు అని చెప్పడానికి చెప్తున్నారు. సో ఇది ఫైనల్ కాదు, వీళ్ళు ఇచ్చిన సిఫార్సులే ఒక్కసారి ఆలోచించుకోండి. ఇక్కడ 7.5 ఎకరాల శిల్క భూమి ఉన్నా కూడా రాదట, అంతకంటే ఎక్కువ ఉంటాయి కదా. సో పట్టణ ప్రాంతాల్లో భూములను కాకుండా వార్షిక ఆదాయం గరిష్టంగా 2 లక్షల లోపు ఉన్న వారిని అర్హులుగా ఎంపిక చేయాలనే ప్రతిపాదనలు వచ్చాయని మంత్రి ఉత్తమ్ చెప్పారు. సో మంత్రి ఉత్తమ్ ఏమంటున్నారు, గరిష్టంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో 2 లక్షల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం ఉంటే కూడా రావు అని చెప్పడానికి అంత లోపు ఉన్న వారిని సెలెక్ట్ చేయాలని చెప్తున్నారు. సో విధి విధానాల ఖరారు విషయంలో తక్షణమే ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరికీ లేఖలు రాసి వారి నుంచి సూచనలు తీసుకోవాలని అధికారులను ఉత్తమ్ ఆదేశించారు. సక్సేనా కమిటీ సిఫార్సులను పరిగణలోకి తీసుకుంటామని స్పష్టం చేశారు అంటూ ఇక ఎక్కడికి వెళ్ళి పేదోడిని ఆగం చేయడానికి ఉంటాయి ఇలా సిఫార్సులు కానీ ప్రతిపాదనలు కానీ ఏమైనా కూడా. ఇప్పుడు పెంచే చోట పెంచరు, పెంచాల్సిన చోట పెంచకుండా ఆగం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ కూడా చూడండి, రేషన్ కార్డుల విషయంలో కూడా గతంలో ఉన్నటువంటి దాన్నే ఫాలో అవుతున్నామని చెప్తారు, గతం కంటే మెరుగా అని చెప్తారు. కానీ మరి మరింత మెరుగు ప్రయత్నం చేద్దాం, మరింత మందికి చేరువ చేద్దాం, మరింత మందికి అవసరం ఉంటే ఇప్పుడు పట్టణ ప్రాంతాలలో 16,000 రూపాయలు సంపాదించడానికి రేషన్ కార్డు వస్తది, అంతకంటే ఎక్కువలకు రాదు అంటే 17,000 రూపాయలు సంపాదించే ఒక వ్యక్తి ఉంటే ఆయన బ్యాంక్ అకౌంట్ లో 17,000 పడుతుంటే ఆయనకు రేషన్ కార్డు మీరు ఇయ్యరు, ఆయన అర్హుడు కాదు అని చెప్తే ఆయన కిరాయి ఉంటుంది ఒక 10,000 రూపాయలు. లేదు సరే 10,000 రూపాయల దాంట్లో ఉండడు, తక్కువ సంపాదిస్తాడు కాబట్టి ఒక 4,000 దాంట్లో ఓ చిన్న రూమ్ చూసుకొని ఉంటాడు అనుకుందాం. ఆయన పాల బిల్ ఏంది, కరెంటు బిల్ ఏంది, నీళ్ల ఖర్చు ఏంది, ఉన్న ఖర్చు ఏంది, తిండి ఖర్చు ఏంది, ఇలా బస్ పాస్లు ఏంది, ఆయన ఖర్చు ఏంది, ఇవన్నీ కలిపితే అసలు ఆయన బతుకుతాడా హైదరాబాద్ లో? 16-17 వేలు వచ్చే వ్యక్తికి బతుకుదరు ఉందా అసలు? ఇవాళ కుటుంబంలో ఒక నలుగురు సంపాదిస్తే తప్ప బతకలేని పరిస్థితి. అందులోనూ 16-17 వేలు వచ్చి ఒక కుటుంబ సభ్యుడికి, కుటుంబ పెద్దకి రేషన్ కార్డు రావాలంటే దానికి ఒక కొర్రీ ఉంటే ఇంత తక్కువ జీతానికి అంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉండేది ఉండే, అంటే 20,000 22,000కు ఉండాల్సింది మరీ 16,000 కుదించేసరికంటే చాలా మందికి రాకుండా పోతుంది అనేది నా బాధ. ప్రభుత్వం కొంచెం ఆలోచించాలి ఈ విషయంలో. ఇవాళ రేపు బయటకు వెళ్తే 200 రూపాయలు పెట్రోల్కి 100 పైన అవుతుంది, పెట్రోల్కి 100 పైన అవుతుంది ఆయన ఒకవేళ జాబ్కు పోయి రావాలంటే, ఒక ప్లేస్కు పోయి రావాలంటే. అలాంటి పరిస్థితులల్లో ఒక పేదోడి సైడ్ గా ఆలోచించకుండా ఇక కమిటీ సక్సెస్ కమిటీ చేసింది సిఫార్సు, సో దాని ప్రకారంగా మేము ఆలోచిస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. కానీ నేనేమంటా ఉన్నా, కుదిరితే ఇంకా దాన్ని పెంచాలి, కుదిరితే దాన్ని పెంచాలి. దొంగలకు సద్దులు కడతారు, అవసరం లేని భూములకు రైతు బంధులు వేస్తారు, ప్రాజెక్టుల పేరిట లక్షల కోట్లు ఖరాబ్ చేస్తారు. కానీ పేదోడి విషయానికి వస్తే మాత్రం ఇది అడ్డము, అదడ్డము, ఇది కొంచెమే, ఇది కొంచెమే, ఇది కొంచెమే ఆలోచించి ఆలోచించి పెడతారు. కడుపు నిండినోనికి ఇంకా కుచ్చుతా ఉంటారు నోట్లే, ఇంకా వాడు కక్కేదాకా కుక్కుతా ఉంటారు. అదే ఎండినోనికి ఒక బుక్క పెట్టమంటే, ఒక ముద్ద పెట్టమంటే ఇన్ని రకాల రూల్స్ ఉంటాయి, ఇన్ని రకాలుగా ఆలోచిస్తారు. సో రేషన్ కార్డుల విషయంలో కొంచెం పట్టువిడుపులు ఉండాలి. గ్రామాలలో గతంలో జరిగినట్టే జరగాలి. నిజంగా అర్హులైన వాళ్ళకు పోవాలి. కొంతమంది అర్హులు కాకుండా పోయినాయి కదా అంటే అది అట్లా చాలా వాటిల్లో జరుగుతా ఉన్నాయి. ఒక ఇళ్ళనే కాదు, అట్లాంటి రేషన్ బియ్యం అందరు తింటురా, తీసుకున్న వాళ్ళ తీసుకుని తింటురా, అమ్ముకుంటలేరు, దుకాణాలలో షాపులలో ఆడి మళ్ళీ తిరిగి పోతలేరు, మళ్ళీ రీసైకిల్ చేస్తలేరా? సో అది జరగట్లేదా? రైతు బంధు నిజంగా దున్నుకున్నటానికి ఇస్తున్నారా? కాదు కదా. రుణమాఫీ నిజంగా మొన్న కరెక్ట్ అర్హులైన రైతుకు జరిగిందని ఒక రైతు ఫోన్ చేసి ఏడుస్తా ఉన్నాడు. సార్ నేను ఆల్రెడీ పురుగుల మందు తాగినా, పత్తి మందు తాగినా, నా అప్పులు బాగా భరించలేక మళ్ళీ నాకు ఈ మిత్తి కట్టలేని పరిస్థితి, రెన్యువల్ చేసుకోమంటే లక్షల రూపాయలు తెమ్మంటుర్రు, నేను ఎక్కడికెళ్ళి తెచ్చుకోవాలి, నా పంటనే నాశనం అయిపోయిందని చెప్పి ఆయన ఏడుస్తా ఉంటే బాధ అనిపించింది. సో అట్లా పేదోడికి కాకుండా నిజంగా 10 ఎకరాలు ఉన్నోడికి రుణమాఫీ జరగలేదు అయ్యాలా?
నేను జరిగితే వాళ్ళు తప్పట్లేదు, కానీ అసలైన వానికి ఎందుకు జరగదు? అట్లే రేషన్ కార్డులలో కూడా లబ్ధిదారునికి మిస్ కాకూడదు. మనం చట్టం విషయంలో కూడా న్యాయం విషయంలో కూడా ఏవైతే మాట్లాడతామో 100 మంది దోషులు తప్పించుకున్నా సరే కానీ ఒక్క నిర్దోషి కూడా అన్యాయం జరగకూడదని ఎట్లయితే మాట్లాడుకుంటామో ఇక్కడ కూడా అట్లనే 100 మంది లబ్ధిదారుల సరే లబ్ధి అర్హత లేని కుటుంబాలకి 100 మందికి పోయినా సరే కానీ అర్హత ఉన్నోనికి ఒక్కరికి రాకపోయినా కూడా చాలా బాధపడతాడు, ఏడుస్తాడు, ఎందుకా ఈ దేశంలో నేను పుట్టినా అని చెప్పి బాధ అనిపిస్తుంది ఆయనకి. ఒక్కసారి ఆలోచించాలి ఈ విషయంలో మాత్రం, రేషన్ కార్డుల విషయంలో. ఆ కమిటీ చేసే సిఫార్సులు కాదు, ఇలా మనుషుల జీవన ప్రమాణాలు పెరిగిన నేపథ్యంలో ఇప్పుడు వస్తున్నటువంటి ఈ జీతభత్యాల విషయంలో 20,000 వచ్చినా ఇలా మామూలు అసలు ఎలదీసే పరిస్థితి లేదు. 20,000 జీతం కూడా హైదరాబాద్ లో బతికే పరిస్థితి లేదు. అలాంటిది 16,000 లోపలికే రేషన్ కార్డు వస్తుందంటే బాధ కాదు. ఊర్లలో 12,000 రూపాయల లోపే జీతం ఉండాలి నెలకంటే. ఏం పాలు లీటర్ తీసుకుంటే నెలకు 1,500 రూపాయలు పాలకే పోతా ఉన్నాయి. ఈ లెక్కేసుకో, ఇక పాలకేసుకో, కరెంటుకేసుకో, నీళ్ళకేసుకో, అన్ని ఖర్చులు వేసుకో, కూరగాయలు పెరిగిన ధరలు, నూనె ప్యాకెట్లు అన్ని కలిపితే ఎంత ఖర్చు అవుతుంది? బతుకుతుండా సామాన్యంతో రైతుందా? ఇవాళ సంసారం ఎలదీస్తుండా? కింద వాడి మీద వాడి డక్కా ముక్కీలు తిని అర్థం చేసుకోవాలి ప్రభుత్వం. ఇగో telangana లోని అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. అయితే ఈ మేరకు శనివారం సచివాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయ్యింది. అయితే పాత కార్డు స్థానంలో స్వైపింగ్ కార్డులు వచ్చినాయట. ఒక్కసారి ఇది మళ్ళీ ఒకసారి చూడండి. కేబినెట్ సబ్ కమిటీలో ప్రతిపాదనలు ఏంటి అంటే అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు, అర్హులందరికీ గ్రామీణ ప్రాంతాల్లో 1.5 లక్షల వార్షిక ఆదాయం లేదా మాగాని 3.5 ఎకరాలు లేదా 7 ఎకరాల 5 గుంటల లోపు భూమి ఉండాలట, చిలక భూమి. అయితే పట్టణ ప్రాంతాల్లో మాత్రం 2 లక్షల లోపు ఉండాలట. పట్టణాల్లో వార్షిక ఆదాయం ఆధారంగా మంజూరు, విధి విధానాల రూపకల్పనలో ప్రజాప్రతినిధుల భాగస్వామ్యం, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అభిప్రాయాలు పరిగణలోకి. వాళ్ళ అభిప్రాయాలు కాదు, పేద ప్రజల అభిప్రాయాలు తీసుకోర్రి, సామాన్యుల అభిప్రాయాలు తీసుకోర్రి. ఎవరైతే ఇలా జీవితాన్ని ఎట్ల రబై ఇది బతుకుడు అని బాధపడుతున్న అభిప్రాయం తీసుకోర్రి, వాడు చెప్తాడు వాని బాధ. ఈ వచ్చే జీతాలకు, ఇవాళ ఉన్నటువంటి ఖర్చులకు, పెరిగిన ధరలకు ఒక సామాన్యుని అడిగితే చెప్తాడు. కానీ ఎంపీని, ఎమ్మెల్సీని, ఎమ్మెల్యేని అడిగితే ఏంది ఆయనకు 2.5 లక్షల జీతం, ఆ ఎన్కో కారు, ముందరో కారు, ఈ సెక్యూరిటీ, ఆ సెక్యూరిటీ, మీదికెళ్ళి డీజిల్కి డీజిలు, పైసలకు పైసలు, వచ్చే కమిషన్లు, అన్ని రకాల సవలతులు ఉండేటోని అడిగితే, కడుపు నిండి అడిగితే ఏం ఎరకైతుంది? ఏం చెప్తాడైనా బరాబరి చెప్తాడు. ఏముంది వేసేరి ఓట్లప్పుడు చూసుకుందాం అని మాట్లాడతారు. సామాన్యుల నుంచి స్వీకరించండి, సామాన్యులను అడగండి, వాళ్ళు చెప్తారు గోస ఏందో బాధ ఏందో. ఇక్కడ చూడండి, అట్లనే మిగతా రాష్ట్రాల అర్హత ప్రమాణాల పరిశీలన, అంతర్రాష్ట్రాల్లో 2 కార్డులు ఉంటే ఆప్షన్ అంటూ ఇక పాత కార్డుల స్థానంలో స్వైపింగ్ కార్డులు, కొత్త తెల్ల రేషన్ కార్డుల మంజూరీలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారెవరు ఈ అవకాశం కోల్పోకుండా దీనిపై లోతైన అధ్యయనం జరుపుతున్నామని మంత్రి తెలిపారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో రాజకీయాలకు అతీతంగా అధికార ప్రతిపక్షాలకు చెందిన ప్రజాప్రతినిధులందరి నుంచి సలహాలు, సూచనలు తీసుకోనున్నట్లు ప్రకటించారు. విధి విధానాల ఖరారు విషయంలో తక్షణమే ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరికీ లేఖలు రాసి వారి నుంచి సూచనలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సో సక్సేనా కమిటీ సిఫార్సులను పరిగణలోకి తీసుకుంటామని తెలిపారు. ఇప్పటికే దేశంలోని మిగతా రాష్ట్రాల్లో అవలంబిస్తున్న విధి విధానాలను అధికారుల టీం అధ్యయనం చేసినట్లు మంత్రి వెల్లడించారు. అంతర్రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వారికి రెండు చోట్ల తెల్ల కార్డులు ఉన్నట్లయితే వారికి ఆప్షన్ ఇవ్వాలనే ప్రతిపాదనపై చర్చించనున్నారు. సో ప్రస్తుతం రాష్ట్రంలో 89.96 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. 89,96,000 మందికి రేషన్ కార్డులు ఉన్నాయని చెప్తున్నారు. 89,96,000 మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వ కొత్త కార్డుల కోసం దరఖాస్తులు ఆహ్వానించడంతో 10 లక్షల దరఖాస్తులు వచ్చాయన్నారు. కాగా పాత రేషన్ కార్డుల స్థానంలో స్వైపింగ్ కార్డుల రూపంలో కొత్త కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది అంటూ ఇగో ఫైనల్ గా వీళ్ళు చెప్పేది ఏంటంటే ఎవరు అర్హులు అని చెప్పడానికి ఇగో ఇక్కడ రేషన్ కార్డుకు అర్హులు గ్రామాలలో 12,500 రూపాయల జీతం ఉండాలి నెలకు, అంతకంటే లోపట్నే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు. హైదరాబాద్ లాంటి పట్టణాలలో 16,666 రూపాయల లోపే జీతం ఉండాలి, కానీ అంతకంటే ఎక్కువ ఉండదు. అంతకంటే ఎక్కువ సంపాదిస్తే కథం, మనకు రేషన్ కార్డు రాదు, మనకు రేషన్ కార్డు రాదు. ఇక రోజుకు 400 రూపాయలు అంటే కైకిలు పోతే వస్తుంది 400 రూపాయలు కూలి పని. కూలి పని కూడా ఇంతకంటే ఇంకా ఎక్కువ వస్తాయి. మరి కూలి పని వాళ్ళకు మాత్రమే అర్హులా అంటే నేనేమడుతానంటే రేషన్ కార్డులు గ్రామాలలో పోయి చూసి రాపోరి, కార్లలో తిరిగే సన్నాసులకు కూడా రేషన్ కార్డులు ఉంటాయి. 10-20 ఎకరాలు ఉన్న కూడా రేషన్ కార్డులు ఉంటాయి. తీసేస్తే అవన్నీ తీసి పడేసారు. అర్హత లేనోడు ఎవడెవడైతే అనుభవిస్తుండో వాళ్ళందరి కట్టుబెట్టుర్రి. కొత్తోళ్ళకు మాత్రం ఎందుకు ఈ కట్లని నేను అడుగుతాను, కొత్తోళ్ళకి ఎందుకు ఈ లింకులన్నీ, కొత్తోళ్ళకి ఎందుకు ఇవన్నీ కూడా కొర్రీలు పెట్టుడు? రుణమాఫీలో కూడా గిట్టనే చేస్తున్నారు, రైతు బంధులో కూడా గట్లనే చేసారు. మరి నేనేమంటున్నా, బస్ ఏమో ఫ్రీగా అందరికి పెట్టారు కదా మహిళలందరికీ, దాంట్లో ఎందుకు లింక్ పెట్టకపోతే పలానోళ్ళకే పలానోళ్ళకే గింతోళ్ళకే గీ వయసు వాళ్ళకే అని చెప్పి లేదు, పెడితే అందరికి పెడితే. సో రైతు బంధు అందరికి అన్ని ఎకరాలకి వేస్తుంది. కేసీఆర్ కి సోయి ఉండో సోయి లేకనో లేకపోతే వాళ్ళతో ఎందుకు కంట కావాలనుకుంటో మొత్తం అందరికి రైతు బంధు ఇచ్చాడు. వందల ఎకరాలకు కూడా రైతు బంధు పడ్డది. రుణమాఫీ కూడా ఇప్పుడు ఘటన ఏనుంటే మీరు అక్కడ మాత్రం మీకు ఇబ్బంది అవుతా ఉంది, కష్టమైతా ఉంది. రుణమాఫీ ఎందుకు చేయాలి వీళ్ళందరికీ, వీళ్ళందరికీ చేస్తే మళ్ళీ వీళ్ళంతా బతికిపోరా ఏందా రైతుకు? వేలాది కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దొంగలు దోసుకపోతా ఉంటే చూసుకుంటా ఊకున్నారు, దొంగలకు సబ్దులు కడతా ఉన్నారు. మళ్ళీ మీదకెళ్ళి ఆ దొంగలకు మాఫీ చేస్తా ఉన్నారు లోన్లు. పెద్ద పెద్ద బ్యాంకులు ఇలా ప్రభుత్వాలు మీరు చూడరు, కావాలంటే లిస్టు తీస్తా ఒకసారి, ఏ కంపెనీలు కట్టకపోతే వాళ్ళందరికీ మాఫీ చేసిన చూపిస్తా నేను. పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి పన్నులు అంటే వాళ్ళకి కట్టాల్సినటువంటి ఆ ఈఎంఐలను లేకపోతే వాళ్ళ ఏవైతే బ్యాంక్ కట్టాల్సిన లోన్లు ఉంటాయో కట్టకపోతే వాళ్ళకు మాఫీలు చేస్తా ఉన్నారు. ఒక పేద రైతు ఓ 1,00,000 రూపాయలు కట్టకపోతే వానికి చేయలేక పరిస్థితుల్లో ప్రభుత్వం ఉన్నది. ఇవాళ చేయాలంటే బాధ అవుతుంది, దుఃఖం వస్తా ఉంది, రకరకాల అవి పెడతా ఉన్నారు. ఇక నీకు ఎందుకు రాదు, నీకు ఎందుకు రాదు, నీకు ఎందుకు రాదు, ఎందుకో వానికి ఆపవు. మరి వానికి ఒక్కసారి ఆపితే రాష్ట్రంలో ప్రజలందరికీ అయిపోతాయి కదా. ఆ దొంగలు దోసుకపోతుంటే దొరకబడితే అయిపోతుంది కదా. ఇవాళ ఎంతో మంది అవినీతి అధికారులు వెళ్తా ఉన్నారు. నిన్నగా నిజామాబాద్ లో 3 కోట్ల రూపాయలు కబడి చేసేది మున్సిపల్ ఆఫీస్ లో. మున్సిపల్ ఆఫీస్ లో ఒక ఉద్యోగి 3 కోట్ల రూపాయలు ఇంట్లో మూలుగుతా ఉన్నాయంటే ఏంది, ఎటు పోతా ఉంది, ఎట్లా దోసుకుంటా ఉన్నారు? మరి ఆ దొంగలు పట్టుకునే తెలివి లేదు. అట్లాంటి నల్లధనంతా బయటకు తీసుకొస్తే ఇలా ఇట్లాంటి పేదలందరికీ కూడా, సామాన్యులందరికీ కూడా ఉపయోగపడుతుంది కదా. అటువైపు ఆలోచించారు. దోసుకుంటారు, దోసుకోవాలి, మనకి సద్దులు కట్టాలి, ఇక్కడ సచ్చేటోడిని సంపాలి ఇంకా.